హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మనం ఇల్లు కట్టుకున్నప్పుడు మన ఇంటికి కలప అనేది వాడుతాం కదా. కలప ఎక్కడి నుంచి వస్తుంది? చెట్ల నుంచి వస్తుంది. అంటే కొన్ని చెట్లను నరకడం వలన వస్తుంది. ఆ విధంగా ఆ చెట్లను నరికినప్పుడు అవి ఎంతగానో ఏడుస్తాయట. ఎందుకంటే చెట్లకు కూడా మనలాగే ప్రాణం ఉంటుంది కదండి. ఆ చెట్లను నరికాక కూడా వాటి ప్రాణం అనేది అంత త్వరగా విడువట. అందుకే పెద్ద పెద్ద చెట్లు ఎన్నో సంవత్సరాలుగా ఉన్న చెట్లను కొట్టినప్పుడు తర్వాత అక్కడ పూజలు అనేవి చేస్తూ ఉంటారు. ఆ విధంగా పూజ అనేది చేయకుండా ఉంటే అక్కడ ఏవో ఒక ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయట. ఆ చెట్లు నేను పచ్చగా ఉండేదాన్ని, వీళ్ళు నన్ను నరికి ఈ విధంగా తెచ్చి వాళ్ళ ఇంటికి కలపగా వాడుకుంటున్నారు అని ఏడుస్తాయట. అవి పడుతున్న బాధ అనేది పోవాలి అంటే మనం ముందుగా వాస్తు హోమం అనేది చేసి గృహప్రవేశాన్ని చేయాలట. దీన్ని సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుల వారే లక్ష్మణస్వామికి చెప్పారట. వాస్తు హోమం చేసి గృహప్రవేశం చేయాలి అని చెప్పారట. కాబట్టి మరి ఇన్ని చెట్లను చంపిన దోషం పోవాలంటే మనం కొన్ని రకాల చెట్లను కూడా పెంచాలి కదా. మరి అన్ని చెట్లు పెంచే స్థలం మనకు ఉండకపోవచ్చు, అన్ని చెట్లు మనం పెంచలేకపోవచ్చు. మరి ఏం చేయాలి? అప్పుడు మనం ఒక పని చేయాలి. అప్పుడు ఒక తులసి కోటలో ఒక తులసి మొక్క తెచ్చుకొని పెట్టుకుని ఆ తులసి మొక్క రోజు కొన్ని నీళ్లు పోసి పెంచితే సరిపోతుంది. అప్పుడు ఎన్నో చెట్లను చంపగా వచ్చిన కలపను మన ఇంటికి తెచ్చిపెట్టి పెట్టుకున్న పాపం అనేది పోతుందట. కనీసం ఒక్క తులసి చెట్టుకైనా నీళ్లు పోసి పెంచుతున్నాడు, మేము సంతోషంగా వీళ్ళ ఇంటికి తలుపులుగా, కిటికీలుగా, ఫర్నిచర్గా ఉంటాము అని ఆ చెట్లు కోరుకుంటాయట. ఎందుకంటే తులసమ్మ శ్రీ మహాలక్ష్మి, సమస్త మంగళములకు కూడా కారణం. ఆమె మహావిష్ణువుకు ప్రియపత్ని, ఆమె లక్ష్మి, ఆమె శుభం, ఆమె మోక్షాన్ని ప్రసాదించగలదు. అన్ని తీర్థములు కూడా ఆమెలోనే ఉంటాయి. సర్వదేవతలు కూడా ఆమెలోనే ఉంటారు. ఆమెలోనే అన్ని వేదములు కూడా ఉన్నాయి. అందుకే ఆవిడ సర్వమంగళకారిణి. అందువల్ల తులసి గొప్పదనం తెలిసింది కదా. అమ్మకు రోజు నీళ్లు పోసి భక్తితో పూజించుకుందాము. పాజిటివ్ ఆరా తులసి నుండి మనకు ప్రసరిస్తుంది. అంటూ ముట్టు సమయాల్లో మాత్రం మనం నీళ్లు పోయకుండా ఎవరి చేతనైనా సరే చెప్పి పోయించుకుందాము. ఆ సమయంలో మనలోని నెగిటివిటీ తులసి దరిదాపుల్లో కూడా వెళ్ళకూడదండి. అది చాలా దోషం మరియు పాపము, గుర్తుంచుకోండి. విన్నారు కదా. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching. Me Usha's entertainment.